నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
శ్రావణ మాసం, శ్రావణ అమావాస్య శని అమావాస్యగా వస్తుంది. అంటే సూర్యోదయానికి అమావాస్య తిథి రేపు ఉంది. రేపు మధ్యాహ్నం సుమారుగా 11:58 వరకు కూడా అమావాస్య తిథి ఉంది. కాబట్టి రేపటి రోజున ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, శ్రావణ అమావాస్యకు ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి, ఇది అయిపోయిన తర్వాత ఇక భాద్రపద మాసానికి మనం welcome చెప్పేస్తాము.
అంతే,
గణపతి ఉపాసకులు మీరు, గణపతి నవరాత్రులు కూడా రాబోతున్నాయి. సో మొత్తంగా అసలు రేపటి రోజున ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చండి?
తప్పకుండా అమ్మ. భాద్రపద మాసం అంటే ముందుగా ఈ విషయం చెప్పి ఇటు వస్తా ఒక మాట. భాద్రపద మాసం అంటేనే మనకు ముఖ్యంగా గణపతి నవరాత్రులు, ఎట్ the same time మహాలయ పక్షాలు, ఏదైతే మనకు పితృదేవతలను పూజించేటువంటి సందర్భాలు, వారి పేరు మీద చేసుకునేటువంటి దాన ధర్మాలు.
Mahalaya పక్షం, ఎగ్జాక్ట్లీ
అయితే ప్రతి అమావాస్య అంటేనే ఎంతో విశేషము. ప్రతి అమావాస్యకు కూడా తర్పణాలు విడిచిపెట్టాలి అని చెప్పడము, మనం మన ఛానల్లో కూడా ఒకసారి తర్పణం కూడా ఏ విధంగా విడిచిపెట్టాలో కూడా చూపెట్టడం జరిగింది.
చేసి చూపించు.
ఇప్పుడు ఇక్కడ ఈ విషయం ఏమిటి అంటే, ఎవరైనా కూడా నాకు తెలిసినటువంటి విషయంగా నేను చెప్తున్నాను. పండుగ అంటే మనకు చాలా పండుగలు ఉన్నాయి వాస్తవానికి కూడా. హోలీ పండుగ అంటూ ఉంటారు, అది కాదు. ఎందుకో చెప్తా. At the same time Sankranti also. ఇంకా మనం ప్రతిదీ పండుగ పండుగ పండుగనే అనుకుంటాం. బతుకమ్మ పండుగ అనుకుంటాం, సంబరం ఇది వేరు, వేడుక.
వేడుక వేడుక,
At the same time Holi అనేటువంటిది ఆ చిన్నపిల్లలను చంపేటువంటి ఆ రాక్షసి ఏదైతే ఉన్నదో హోలిక అమ్మవారికి సంబంధించింది, రంగులు పూసుకుని అంటే భయపడి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఏదో, అంటే అది ఒక పండుగ కాదు.
హోలిక
నేను ఎందుకు చెప్తున్నాను విశేషం అంటే, ఒక శివరాత్రి, ఒక ఉగాది, అదేవిధంగా శ్రీరామనవమి, ఇలా మనకు కేవలం ఒక 5 పండుగలు ఉదాహరణ నేను చెప్తున్నాను. ఇక ముఖ్యంగా పెద్ద పండుగ అంటే పితృదేవతలకు చేసేటువంటిది పండుగ అని మనకు శాస్త్రంలో చెప్పబడింది.
బా
ఎంత శ్రద్ధతో, ఎంత సంతోషంతో మనం చేసేటువంటి ఆ కార్యము వల్ల వారి ఆత్మ అనేటువంటి సంతోషిస్తుంది
తద్వారా మన కోరికలు తీరటం ఖచ్చితంగా జరుగుతుంది అంటారు.
ఖచ్చితంగా. ఎందుకు అంటే, ఒకవేళ భగవంతుడు మన కోరికను తీర్చేటువంటి క్రమంలో మనం చేసినటువంటి పూజలు, పునస్కారాలు, హోమాల ద్వారా తదాస్తు అన్నా కూడా పితృదేవతలు ఆపచ్చును, అడ్డుపడితే నీకు రాదు.
అడ్డుపడతారు.
పితృదేవతలు ఇవ్వాలి అని డిసైడ్ అయితే
ఓవర్ వన్ సైడా?
అంతే, ఇక భగవంతుడు కూడా ఆపలేడు.
రైట్.
అలాంటి విశేషం కలిగినటువంటి పరిస్థితులు మనకు.
పవర్.
కనుక ఎప్పటికప్పుడు వారి ఆత్మను కానీ వారి యొక్క ప్రేత, ఇప్పుడు ప్రేత అంటూ ఉంటారు. ప్రేత ప్రేత అనగానే ఏదో చెట్టుకు ఊగులాడేదో లేదా ఇంకేదో ఇంకేదో కాదు, ఇట్లా ఇట్లా అయిపోవడం మనిషి అంటే.
భయపడిపోతారు కదా.
అంటే మనిషి లోపల ఉండేటువంటి పరిస్థితులు, వెలుతురులోకి రాకపోవడాలు, ఏదో వారికి ఒక సువాసన కావాలి ఎప్పుడు, నలుగురితో మాట్లాడలేకపోవడం కానీ లేదా పోట్లాడుతూ ఉండడం. అంటే కొన్ని కొన్ని సందర్భాలు చెప్తున్న వారి లోపల ఉన్నట్టయితే దీని గురించి మనం సపరేట్ వీడియో చేద్దాం కానీ చెప్తున్నా ఇది.
ప్రేత. షూర్ షూర్.
ఇలాంటి సందర్భాలు వారికి యొక్క పితృదేవతలకు ముట్టాల్సింది సరైనది ముట్టకున్నా ఇబ్బంది జరుగుతుంటుంది.
ప్రేతకాలం
కనుక ఇంట్లో అపరాహ్నం సమయంలో ఈశాన్యం మూలన దీపారాధన కానీ ఈశాన్యం మూలన పితృదేవతలు వస్తారు అని కూడా మనకు శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకు అపరాహ్న సమయము? సూర్యోదయము అయినటువంటి సందర్భం నుండి అయినటువంటి లగ్నాన్ని బేస్ చేసుకొని పంచమ లగ్నములో ఈ అపరాహ్న సమయం వస్తుంది.
అపరాహ్నం
ఆ లగ్నములో నవమ స్థానములో సూర్యుని లగ్నం ఏది? సింహ లగ్నం ఏర్పడుతుంది. ఎప్పుడైనా 1 నుంచి 3 మధ్యాహ్నం 1 నుండి మ్యాక్సిమం 3 గంటల సమయంలో ఐదవ లగ్నం పడుతుంది. ఐదవ లగ్నంలో తొమ్మిదవ భావంలో, తొమ్మిదవ భావం ఏమిటి అంటే మనకు పితృ సంబంధించింది.
పితృకాలం
అదేవిధంగా మనం చేసుకునేటువంటి ఈ కర్మ ఇది సూచిస్తుంది తొమ్మిదవ భావం. కనుక అపరాహ్న సమయంలోనే ఇది చేయాలి అంటూ ఉంటారు. ఈ అమావాస్య రోజు ఉదయం సూర్యోదయానికి ఉంటుంది కనుక ఈ అపరాహ్న సమయంలో మీరు తర్పణాలు విడిచిపెట్టండి. ఏది వద్దు, మీరు ఏది చేసినా చేయకున్నా
ఎట్లా విడిచిపెట్టమంటారండి?
దక్షిణ దిశగా మనం కూర్చోవాలి. పితృదేవతల యొక్క పేర్లను చెప్పుకుంటూ తాతలు ముత్తాతలు వీరి పేరును
నల్ల నువ్వులు చేతిలో పట్టుకుంటాము,
అంతే బొటనవేలు నుండి వెళ్ళిపోతవి, నీళ్ళు పోస్తవి.
జస్ట్ వాళ్ళ పేర్లు చెప్పేసి నీళ్ళు పోసినా ముడుతుందండి.
పేర్లు చెప్పుకొని 100% వారి యొక్క మీ గోత్రము మీ పేరు చెప్పుకొని తర్పయామి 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 3 సార్లు విడిచిపెట్టండి. సరే, ముగ్గురికి 3 3 3 9 టైమ్స్ విడిచిపెట్టండి. ఇది అయిపోయిన తర్వాత రుద్రునికి అభిషేకం చేయండి అదే రోజు సాయంత్రం.
రుద్రాభిషేకం.
పితృదేవతలు అనగానే కేవలం వీరే అని కాదు, పితృదేవతలందరూ ఒక దిక్కుంటే మనకు రుద్రగణము కూడా కావాలి, వారికి సంబంధించినటువంటి బలము కూడా మనకు రావాలి. కనుక ఈ అమావాస్య రోజు ఎట్ the same time తర్పణాలు విడిచిపెడుతూ వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి అక్కడ పెట్టి ఉపవాసం ఉండి ఈ యొక్క 4 గంటల నుండి 6 గంటల మధ్యలో ఈశ్వరునికి అభిషేకం. ఇంతే. ఏ అమావాస్యకైనా మీరు ఇంతే చేయండి. 100 రెమెడీలు నేను చెప్తాను, వేరే వారు చెప్తారు, వేరే వారు చెప్తారు.
ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి.
కానీ ఇది మీరు చేసినటువంటి ఎడల
ఇది రెమెడీ కాదు, ఇది డ్యూటీ.
డ్యూటీ, మీరు చేసినటువంటి ఎడల మీ వంశము, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు వృద్ధిలోకి వస్తూ ఉంటారు.
ఇంకేమి చేయాల్సిన అవసరం కూడా లేదు.
మీకు అది అర్థమైపోతుంది. వారి ఆత్మలు కానీ అంటే ఇదే చేస్తూ వారి తిథి ప్రకారంగా ఉండేటువంటి దాన్ని స్కిప్ చేయమని నేను చెప్పట్లేదు.
కాదు కాదు, సంవత్సరానికి ఒకసారి
దీనికే చేస్తూ ఉండాలి.
నెలలా తర్పణంలో వదులుతారు, సంవత్సరానికి ఒకసారి కథనము చేస్తారు.
కుదిరితే ఒక వెండి గోదానము ఈ అమావాస్య రోజు చేయండి. వెండితో చేసినటువంటి గోదానము. గోదానం ఎందుకు అనేది నేను మరొక వీడియోలో చెప్తాను. ఎందుకు అంటే దానికి ఎంతటి పరిస్థితి ఉంది అనేది చెప్తా. సో వెనుకటి కాలంలో అంటే జనరల్గా గోవును దానంగా తీసుకొని విడిచిపెట్టేవారు. అది తిరుగుతూ తిరుగుతూ హ్యాపీగా ఉండేది. కానీ ఈ కాలంలో ఆ విధంగా విడిచిపెడితే
అవును, అసలు రక్షణ ఇది
రక్షణ లేదు, వాడు దాన్ని తీసుకుపోయి ఏం చేసేది తెలియదు ఫలానోళ్ళు.
తెలియదు. అమ్మో,
కనుక సో దాన్ని పెంచేటువంటి వారికి ఇస్తూ ఉన్నాం. వెనుకటి కాలంలో అట్లా లేదు. అది విడిచిపెడితే పాపం తిరుగుతూ తిరుగుతూ ఉండేది. దానికి ఒక చక్రం వేసేది, కాల్చి చక్రం వేసేది.
అవును,
ఆ దానికి సంబంధించి ఇది దీన్ని విడిచిపెట్టారు, ఇది ఎవరు ముట్టవద్దు అనేది ఉండే.
అచ్చోసిన అమృతం అనేవారు.
ఇప్పుడు తీసుకెళ్ళి వస్తున్నారు. కనుక అది పరిస్థితి.
వినలేమండి బాబు. రైట్.